మా పెద్ద ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మీరు కేవలం మొన్న 15 నెలల్లో వచ్చి ఈ విధంగా మాట్లాడడము మంచి పద్ధతి కాదని మేము ఈ రోజు మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. రావణాసురుడు అని మీరు సంబోధించినారు కదా, 3 సార్లు ఆదోని ప్రజల మనోభావాలను గెలుచుకొని నిరంతరం ఆదోని అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి మా సాయి ప్రసాద్ రెడ్డి గారని మేము ఘంటాపదంగా చెప్తున్నాం. పార్థసారథి గారు ఎమ్మెల్యే, మీరు ఏది మాట్లాడినా ఎక్కడైనా మా సాయన్న జపం లేకుంటే మీరు ఏమి మాట్లాడరా అని నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీ ఇంటికి వచ్చిన రైతులను మీరు సోఫా సెట్లో కూర్చొని గంటల తరబడి వాళ్ళతో మాట్లాడిన విధానము ఈ రోజు భారతదేశంలో ఉన్న రైతులను మీరు అవమానపరిచారని మేము భావిస్తున్నాం. ఇదే మా పెద్ద ఆయన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంటికి వస్తే ఎక్కడైనా చూడండి, ఆఫీసులోనైనా కానీ వారి ఇంట్లోనైనా కానీ కుర్చీల్లో కూర్చోబెట్టి ఆయనతో వచ్చిన ఏదైనా బాధతో వచ్చిన ప్రజలను కానీ ఇబ్బంది వాళ్ళకు కానీ రైతులకు కానీ అందరికీ కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళకి ఏదైనా సహాయం అందించే వ్యక్తులు మా పెద్ద ఆయన సాయిప్రసాద్ రెడ్డి గారు. రాజకీయ చరిత్ర ఉండేది మా పెద్ద ఆయన భూమిరెడ్డి కుటుంబానికి. వాళ్ళ మా సాయిప్రసాద్ రెడ్డి నాన్నగారు అయిన భీమరెడ్డి గారు ఎమ్మెల్యే, తర్వాత శివరామ ఉరవకొండకు ఎమ్మెల్సీగా ఉన్నవారు శివరామరెడ్డి, తర్వాత గుంతకల్లు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు, అలాగే మంత్రాలయము 3 సార్లు బాలనాగిరెడ్డి గారు, అలాగే ఆదోనిలో 3 సార్లు మా సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి ఈ నియోజకవర్గాల్లో ప్రజలను మనోభావాలను గెలుచుకున్న వ్యక్తులు వీళ్ళు. మీరు మన ఆదోని నియోజకవర్గంలో 15 నెలలు గడిచినా ఏ అభివృద్ధి పనులు చేయలేదు, కాకి కబుర్లు తప్ప ఏమీ సాధించలేదు, ఏమీ లేదని మేము ఈ రోజు మీకు చెప్తున్నాము. ఇంకో విషయం ఏమంటే పార్థసారథి గారికి మేము ఒకటే చెప్తున్నాము.
పుట్టినరోజు వేడుకల్లో జనసేన పార్టీ నాయకులు జరుపుకుంటున్న సందర్భంలో ప్రెస్ మీట్ లో మాట్లాడిన విధానము చాలా బాధాకరము. గౌరవనీయులు మా పెద్దాయన సాయిప్రసాద్ రెడ్డి గారిని శాసనసభ్యులు పార్థ రావణాసురుడని సంబోధించడము ఎంతవరకు సమంజసమని ఈ రోజు మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము మల్లప్ప గారు ఇంతకు ముందు పంచొద్దండి అని చెప్పినారు అనే విషయం మీరు చెప్పినారు. ఆ విషయము మల్లప్ప గారిని అడగండి. ఆదోనిలో ఉండే అన్ని అభిమానులు, అన్ని హీరోల అభిమానులు ఏ కార్యక్రమం చేసినా సహకరించడమే తప్ప ఎప్పుడు ఆయన వ్యతిరేకించలేదు మా పెద్ద ఆయన సాయి ప్రసాద్ రెడ్డి గారని నేను ఈరోజు ఘంటాపదంగా చెప్తున్నాను. మీరు ఆదోని నియోజకవర్గం వచ్చి 15 నెలలు గడిచిన అభివృద్ధి శూన్యం. కాబట్టి మీరు తెలుసుకున్న విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఏదైనా ఉంటే ప్రజల ముందుకు పోయి ఏదైనా ఉంటే తెలుసుకొని ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు వైపీ గంగాధర, ఆదోని టౌన్ ప్రధాన కార్యదర్శి.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, అన్నదమ్ములందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి సెప్టెంబర్ 2వ తేదీ గౌరవ డిప్యూటీ సీఎం అన్నగారు పవన్ కళ్యాణ్ అన్నగారి బర్త్డే సందర్భంగా మరి మన ఆదోని జనసేన ఇన్ఛార్జ్ మల్లప్పన్న, గౌరవ మల్లప్పన్న గారు మరి చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది, మహిళలకు చీరలు పంపిణీ. మరి ఆ పంపిణీకి హాజరైనటువంటి గౌరవ ఆదోని శాసనసభ్యులు పార్థసారథి అన్నగారు అక్కడ అంటే కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అక్కడ ప్రోగ్రాము మరి సాయిప్రసాద్ రెడ్డి అన్న మా ప్రియతమ నాయకుడు గౌరవ మాజీ శాసనసభ్యులైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి గురించి మాట్లాడడానికి వెళ్ళారేమో అని మాకు అనిపిస్తుంది. అదేవిధంగా మరి ఆ ప్రోగ్రాంలో మాట్లాడుతూ రావణాసురుడు రావణాసురుడు అన్నారు. అంటే ఏ విధంగా ఈ మాట మాట్లాడుతున్నారని నేను గౌరవ శాసనసభ్యుల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే దాదాపుగా భీమిరెడ్డి ఫ్యామిలీ అంటే వాళ్ళ ప్రజా సేవకులు. ఎందుకంటే గతంలో కూడా మీరు ఒక ఫోటో కూడా మీకు పంపిస్తాము. 5 మంది కొడుకులు ఉంటే కూడా వాళ్ళంతా కూడా ప్రజల సేవకి అంకితమైనారు. అందులో మరి రావణాసురుడు అని ఏ విధంగా అన్నారా? ఇలాంటి చౌకబారిన మాటలు మానుకోవాలని నేను క్వశ్చన్ చేస్తున్నా, అంటే తెలియజేస్తున్నా అన్నగారికి. అదే విధంగా బాధ్యత అంటున్నారు. ప్రజలు ఓట్లేసిన ప్రజల పట్ల బాధ్యత ఉండాలి, కృతజ్ఞత ఉండాలి, గౌరవం ఉండాలి అంటున్నారు. ఆ పదాలే సిగ్గుపడేటట్టు ఈ రోజు గౌరవ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారు ప్రవర్తిస్తున్నారు. అంటే బాధ్యత గురించి మాట్లాడినప్పుడు మరి మన దేశానికి వెన్నెముక ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక రైతులు. మరి అలాంటి రైతులు దాదాపుగా 11 రోజులుగా సెకండ్ ముంబైగా పేరుగాంచినటువంటి మన ఆదోని మార్కెట్లో 11 రోజులుగా వాళ్ళు రాత్రి పగళ్ళు తిండి సరిగా తినక, నిద్ర లేక, కనీసం తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే ఒక ఎమ్మెల్యేగా మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా ప్రజల పట్ల గౌరవం అన్నారు. మరి మిమ్మల్ని ఆదోని ప్రజలు ఎంతో నమ్మి ఏదో ఉద్ధరిస్తారని ఓట్లేసి గెలిపిస్తే మీరు మాట్లాడతారు గౌరవంగా. అంటే గౌరవంగా ఎలా మాట్లాడతారు అంటే, మా ఏరియా విజిట్కి వచ్చినప్పుడు ఇక్కడ మరుగుదొడ్లు ఎవరైనా కట్టుకోవడానికి అడ్డుపడితే రాళ్లతో కొట్టండి అంటారు. ఇదేనా మీరు గౌరవించేది అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా కృతజ్ఞత అని అంటున్నారు. కృతజ్ఞత అనే విషయానికి మీకు అర్థం తెలుసా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ రోజు మీరు అభివృద్ధి అన్నారు, ఆదోని ప్రజలు నమ్మి ఓట్లు వేసినారు. అందులో మేము కూడా అంటే ఏదైనా చేస్తారేమో కొత్త ఎమ్మెల్యే వచ్చినారని మేము కూడా అనుకున్న వాళ్ళలో మేము కూడా ఉన్నాము. మరి 15 నెలలుగా ఎక్కడ కూడా లేదు. గతంలో మన ఆదోని పరిధిలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది జనసేనకు సంబంధించినటువంటి అన్నదమ్ములు మళ్ళీ ఎక్కడ చిన్న గుంత కనపడితే భీమా సర్కిల్లో కానీ ఇంకొక దగ్గర కానీ పోయి ఆ గుంత చుట్టూ నిలబడి ఫోటో తీసి గుంతలు ఉన్నాయని చూపించేవాళ్ళు. ఈ రోజు మాధవరం రోడ్ లో రైతులు, ఎందుకంటే అది మెయిన్ రోడ్, మాధవరం రోడ్ నుండి మనకు బళ్ళారి వెళ్ళే రోడ్డు అంటే అది చాలా మెయిన్ రోడ్డు. ఆ రోడ్ లో దాదాపుగా 2 గుంతలు చాలా పెద్ద ఉన్నాయి. ఏదైనా